అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? నిన్న ఉదయం ఇద్దరం కలిసి వాకింగ్కి వెళ్ళొచ్చాం. ఆరోగ్యం బాగాలేదని ఏమీ చెప్పలేదు. ఇంతట్లో ఇలా అయిపోతాడని ఎలా ఊహిస్తామంటూ చనిపోయిన సుబ్బారావు స్నేహితులు మాట్లాడుకుంటున్నారు. ఎంత మంచివాడు, ఎప్పుడూ గట్టిగా కూడా మాట్లాడేవాడు కాదు అంటూ పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు తలో రకంగా చెప్తున్న మాటలు సుబ్బారావు భార్యకి తలకెక్కట్లేదు. ఒక పక్క భర్త పోయిన బాధ, ఇంకొక పక్క ఆయన ఆశయం ఎలా నెరవేర్చాలనే భయం, బంధువులు ఏమనుకుంటారు అని మరొక పక్క భయం. పోనీ సుబ్బారావు ఆశయం డబ్బుతో కూడుకున్నదైతే ఏ గొడవ లేదు, ఆ స్తోమత ఉంది కుటుంబ సభ్యులకి. మరి ఆచార వ్యవహారాలకు సంబంధించింది. సుబ్బారావు బాగా చదువుకున్నవాడు, తెల్లవారి లేస్తే అందరికీ మంచి చెడ్డ చెప్పే వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఇటువంటి కోరిక ఏమిటి? మరి దీన్ని లోకం ఎలా తీసుకుంటుంది? ఎవరేమనుకున్నా పర్వాలేదు, దీన్ని ఖచ్చితంగా నువ్వు పాటించాలి. ఇది నా కోరిక. నా వయసు 60 సంవత్సరాలు దాటింది. ఎప్పుడు ఎలా ఉంటానో తెలియదు. మనిద్దరిలో ఎవరు ముందో తెలియదు. కానీ నేను ముందుగా పోతే నా అవయవాలను మెడికల్ కాలేజీకి దానం ఇచ్చేయండి. దానికి తగిన ఏర్పాట్లన్నీ నేను తయారు చేసి ఉంచాను. నువ్వు ఆ సమయంలో చెప్పడానికి మొహమాటం రావచ్చు, భయం రావచ్చు. అందుకే నా అంగీకారాన్ని ఉత్తరం రూపంలో రాసి బీరువాలో పెడుతున్నాను. దీన్ని మన కుటుంబ సభ్యులకు నువ్వు ఇస్తే చాలు అంటూ భర్త చెప్పిన మాటలకి మొదట్లో విచిత్రంగా అనిపించినా, ఆచార వ్యవహారాలకు వ్యతిరేకంగా చేస్తున్నామని అనిపించినా, కాలమాన పరిస్థితులను బట్టి, వైద్య రంగంలో వస్తున్న మార్పులను బట్టి మనము కూడా ఒక వ్యక్తికి ప్రాణదానం చేస్తున్నామనే భావంతో మనసు తృప్తిపడింది సుబ్బారావు భార్యకి. ఎక్కడ చూసినా సుబ్బారావు గురించి మాటలే. కుటుంబ సభ్యులు, బంధువులు సుబ్బారావు చుట్టూ చేరి ఏడుస్తూ తలో రకంగానూ మాట్లాడుకుంటున్నారు. ఇంతలో సుబ్బారావు గారి భార్య రాజేశ్వరమ్మకి తన బాధ్యత గుర్తొచ్చింది. అప్పుడే సుబ్బారావు పోయి గంట అయింది. ఆఖరి కూతురు కోసం చూస్తున్నారు. ఇంకో గంటలో మన సాంప్రదాయం ప్రకారం పనులు ప్రారంభమైపోతాయి. అవేవీ ప్రారంభించకుండానే సుబ్బారావు ఆశయం బంధువుల ముందు, కొడుకుల ముందు, కూతుళ్ళ ముందు బయట పెట్టాలి అనుకుని పెద్ద కొడుకు రఘును పిలిచి లోపల బీరువాలో ఒక కవరు తీసుకుని రా అని చెప్పింది. రఘు ఆలోచన వేరే విధంగా ఉంది.
అది తండ్రి వీలునామా అనుకున్నాడు. దానికి ఇప్పుడు తొందరే ఉందమ్మా. కాదురా, అది తీసుకుని రా అని చెప్పింది. రఘు బీరువా తెరిచి లోపల ఉన్న కవర్ బయటకు తీసుకొని వచ్చి తల్లికి ఇచ్చాడు. లేదురా, ఇది ఓపెన్ చేసి నువ్వు అందరికీ చదివి వినిపించు అంది రాజేశ్వరమ్మ. ఇలాంటి సమయంలో చదవడం ఏంటమ్మా, అందరూ తలో రకంగానే చెప్పుకుంటారు అన్నాడు రఘు. కాదురా, ఇప్పుడే చదవాలి అంది రాజేశ్వరమ్మ. చేసేది లేక రఘు కవర్ విప్పి లోపల ఉన్న కాగితాలు బయటకు తీశాడు. అందులో ఉన్నవి చూసి ఆశ్చర్యపడ్డాడు రఘు. అందులో కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చిన డోనార్ కార్డు, రెండోది కుటుంబ సభ్యులకు బంధువులకి ఒక ఉత్తరం కనపడ్డాయి. ఆ ఉత్తరాన్ని గట్టిగా చదవడం ప్రారంభించాడు రఘు. కుటుంబ సభ్యులకి బంధువులకి ఈ సమయంలో నా మనసులో ఉన్న భావాలు మీకు చెప్పడానికి ఈ ఉత్తరం రాస్తున్నాను. మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎవరైనా మరణించినప్పుడు మనం ఏడుస్తూ కూర్చుంటాము. కానీ వారి ఆశయాలు నెరవేర్చడానికి ఏ ప్రయత్నమూ చేయము. మరణం అనేది పుట్టిన ప్రతి ప్రాణికి తప్పదు. ఆ తర్వాత ఆ నిర్జీవ శరీరాన్ని ఎవరి సాంప్రదాయం ప్రకారం వారు మట్టిలో కలిపేస్తారు. అక్కడ తోటి ఆ వ్యక్తి భౌతికంగా మనకు ఇంకా కనిపించరు. మనిషి బ్రతికి ఉన్నప్పుడు అనేక మంచి పనులకి సహకరించిన మన శరీర భాగాలు మనతో పాటే మట్టిపాలు చేయడం మన సాంప్రదాయం. ఒక మనిషి బ్రతికున్నంత కాలం కళ్ళు ఎన్నో అందమైన ప్రదేశాలు చూపిస్తాయి. రహదారుల వెంట నిర్భయంగా నడిపిస్తాయి. దానితో పాటు చెడ్డ వస్తువులు కూడా మన కళ్ళపడతాయి. ఇంద్రియాలు అన్నిట్లోకి కళ్ళు ప్రధానమైనవి అని వేదం చెప్తోంది. మన శరీర భాగాలలో అన్నిట్లోకి కళ్ళు ఎంత ముఖ్యమైనవో అందుల్ని చూస్తే అర్థమవుతుంది. కళ్ళు లేని జీవితం చూస్తే నిజంగా అది భయంకరంగా ఉంటుంది. మనం చనిపోయిన తర్వాత మనతో పాటు మట్టిలో కలిసిపోయే ఈ కళ్ళు ఒకరికి చూపునిస్తాయి తెలుసుకొని నిజంగా ఆశ్చర్యపడ్డాను. శరీరంలో ఎక్కడో మూల దాక్కుని మన శరీరంలోని రక్తాన్ని శుభ్రం చేసి మలినాలన్నిటినీ బయటకు పంపించి మనిషి శరీరానికి అద్భుతమైన సేవ చేస్తున్న రెండు మూత్రపిండాలు బయటకు కనపడకుండా శరీరానికి మహోపకారి చేస్తాయి. ఇందులో అవసరమైన వారికి ఒక దానిని దానం చేయొచ్చు అని.
ఒక మూత్రపిండంతో మన జీవితాన్ని గడుపుకోవచ్చని వైద్యులు చెప్పడంతో అవసరమైన వారికి నా నిర్జీవ శరీరం ఇలా ఉపయోగపడుతుందంటే చాలా ఆనందపడ్డాను. శరీర భాగాలన్నిటికీ అవసరమైన ఎర్రటి రక్తాన్ని సరఫరా చేసే గుండె అతి ముఖ్యమైన భాగాల్లో ఒకటి కదా. గుండె నుండి వచ్చే లబ్డబ్ శబ్దాన్ని బట్టి గుండె పనితీరును కనిపెట్టే వైద్యశాస్త్రం అవసరమైన వారికి గుండెను తీసి మరొకరి గుండెను పెడుతున్నారంటే ఆగిపోయిన నా గుండె మరొకరికి ప్రాణం పోస్తుందని తెలిసి ఇంతకంటే పుణ్యం ఏముంటుందని ఆలోచించుకున్నాను. పురాణాలు పట్ల, వైదిక ధర్మం పట్ల అత్యంత విశ్వాసం ఉన్న నన్ను ఇటీవల కాలంలో ఒక రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తి యొక్క బ్రెయిన్ హుటాహుటిన విమానంలో తీసుకొచ్చి మరొకరికి అమర్చిన వైద్యుల ఘనత టీవీలో చూసి చాలా ఆనందపడ్డాను. ప్రాణం పోయలేకపోతున్నారు కానీ అవయవాలు మార్పిడైతే మటుకు చాలా ఈజీగా చేస్తున్నారని మనసులోనే వైద్యుల్ని అభినందించాను. ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి అవయవ మార్పిడి చేసి భార్యని బ్రతికించుకుందామని ప్రయత్నించిన మా తమ్ముడు గుర్తొచ్చి ఈ నిర్ణయం తీసుకున్నాను. సరైన సమయానికి ఎవరూ దాతలు దొరకలేదు. ఆ విషయం తన భార్య చనిపోయిన తరువాత మా తమ్ముడు చెబితే అప్పుడు తెలిసింది. ఈ రోజుల్లో ఎంతమందికి రోగికి కావలసిన రక్తం గురించి సామాజిక మాధ్యమాలలో ప్రకటన పెడుతున్నారు. అలాంటి ప్రకటన చూసి ఎంతోమంది స్వచ్ఛందంగా స్పందిస్తున్నారు. నాకు తెలుసున్న ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారికి కిడ్నీ మార్పిడి చేయవలసి వచ్చి రక్త సంబంధీకులతో ఎవరిది సరిపడక భార్య ఒక కిడ్నీ దానం చేయడం విని అంతటి త్యాగమూర్తిని మనసారా అభినందించి వచ్చాను. నేను జీవితంలో అన్నీ అనుభవించి చివరి దశలో ఉన్నాను. ఇవాళో రేపో తప్పకుండా భగవంతుడి దగ్గర నుంచి పిలుపు వస్తుంది. ఆ తర్వాత నా శరీరంలోని భాగాలు మట్టిపాలు కాకుండా ఎవరికైనా ఉపయోగపడితే నా జన్మ ధన్యమైనట్లే. రోజు ఎంతోమంది రక్తదాతలు చేస్తున్న త్యాగం చూసి నిజంగా సిగ్గుపడ్డాను. ఎంతోమంది యువత సంఘాలుగా ఏర్పడి అర్ధరాత్రి అపరాత్రి లేకుండా హాస్పిటల్ చుట్టూ తిరిగి అవసరమైన వారికి రక్తదానం చేస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. వారు నిజంగా ప్రాణదాతలే. ఏ పని చేయడానికైనా ఒక స్ఫూర్తి ప్రదాత కావాలి. మనం రోజు అనేక సినిమాలు చూస్తుంటాం. సినిమాల్లో హీరో హీరోయిన్లు ధరించిన దుస్తులు, వేష భాషలు మన యువత అనుకరిస్తారు.
అలాగే పెద్దలు ఇలాంటి దానాలు చేసి చూపిస్తే యువతకి కూడా మార్గదర్శకులు అవుతామని నా ఆలోచన. ఎవరు కూడా వేరే విధంగా ఆలోచించవద్దు, చాదస్త భావాలు పెట్టుకోవద్దు. మట్టిలో కలిసిపోయిన శరీర భాగం ఒకరికి మళ్ళీ జీవితాన్ని ఇస్తుందంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మారే కాలంతో పాటు మనం కూడా మారాలి. పూర్వకాలంలో మన పెద్దలు చెప్పేవారు, అన్నదానం, విద్యాదానం, గోదానం, భూదానం, ఇప్పుడు అవయవదానం కూడా అలాంటి పుణ్యం ఇస్తుందని నా అభిప్రాయం. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అని చదవడం ముగించి రఘు కన్నీళ్లు కార్చాడు. రఘు వెంటనే ఫోన్ తీసుకొని హాస్పిటల్ వాళ్ళకి ఫోన్ చేశాడు. సుబ్బారావు గారి కోరిక ప్రకారం కొంతమంది ఈ విషయాన్ని ఆశ్చర్యంగాను మరికొంతమంది స్ఫూర్తిగాను తీసుకున్నారు. ఎవరేమనుకున్నా సరే సుబ్బారావు కోరిక నెరవేరింది. అలా 2 నెలలు గడిచాయి. ఒకరోజు మధ్యాహ్నం కాలింగ్ బెల్ మోగిన చప్పుడుకి వీధి తలుపు తీసిన సుబ్బారావు భార్యకి ఎదురుగుండా ఒక మధ్య వయసున్న వ్యక్తి కనిపించాడు. సుబ్బారావు గారి ఇల్లు ఇదేనా అని ప్రశ్నించాడు. అవునండి అని సుబ్బారావు గారి భార్య సమాధానం చెప్తూ, ఆయన పోయి 2 నెలలు అయిందండి అని చెప్పింది. లేదండి, ఆయన చనిపోలేదు, నా కళ్ళల్లోనే ఉన్నారు అని ఆయన 2 చేతులు ఎత్తి నమస్కరించాడు. ఆ మాటలు అర్థం చేసుకున్న సుబ్బారావు గారి భార్య నోట మాట రాలేదు. అవును, ఆయన చనిపోలేదు, మళ్ళీ కొంతమందికి జన్మనిచ్చాడు అనుకునింది. నిజమే మరి. ఇలాంటి మంచి మనసున్న వ్యక్తి అందరికీ ఆదర్శంగా నిలిచాడు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.